యద్దనపూడి సులోచన గారు రచించిన ప్రియసఖి(part-2). ఇదే Lakshmi colony madam. Indian bank తర్వాత 6వ నంబర్ ఇల్లు అని చెప్పింది. వీధి గేట్లకి నంబర్లు ఉన్నాయి. కొత్తగా ఏర్పడిన కాలనీ అవటం వల్లనేమో రోడ్లు బాగానే ఉన్నాయి. ఒక్కొక్క ఇల్లు ఒక్కొక్క రీతిగా, పక్క ఇంటితో సాటి పోటీ లేనట్టుగా ఉన్నాయి. ఆ ఇల్లు అందమైన వాటి డిజైన్లు, అధునాతనంగా ఉన్న ఆ కట్టడపు తీర్లు చూస్తుంటే బాగా డబ్బున్న వాళ్ళు ఏర్పరచుకున్న కాలనీ అని తెలుస్తోంది.
ఇదిగో 6వ నంబరు ఇల్లు డ్రైవర్ చెప్పాడు. వాననీళ్ళు కారుతుండటంతో కారు అద్దాలు మసకబారినాయి. వెనక సీట్లో కూర్చుని ఉన్న యువతి చేత్తో ఆవిరిగా అలుముకున్న ఆ తడిని తుడిచింది. ఇల్లు ఇప్పుడు సుస్పష్టంగా కనిపిస్తోంది. పెద్ద గేటు, ఆ గేటులోంచి విశాలంగా కనిపిస్తున్న ఆవరణ నిండా వానకు తడిసి వంగిన రకరకాల పూల మొక్కలు, ఇంటికి పై భాగంలో మొదటి అంతస్తు వరండా మీదకి అందంగా వంగిన సిమెంట్ పెంకుల రూఫ్, తెల్లటి రంగులు వేసిన గ్రిల్, వరండాకి అద్దాల కిటికీ తలుపులు, ఇంటి తలుపులు మూసి ఉన్నాయి. ఎక్కడా క్రింద భాగంలో గానీ, మేడమీద గానీ ఒక్క కిటికీ తలుపు కూడా తీసిలేదు. వానకి మూసివేశారా? లేక ఇంట్లో ఎవ్వరూ లేరా? బయట చూస్తే వాన మళ్ళా ఉధృతం అయి బాగా పడుతోంది. డ్రైవర్ ఇంట్లో ఎవరైనా ఉన్నారో లేదో కాస్త చూసి వస్తారా మీరు? ఆమె గొంతు, ఆమె ముఖంలో కనుముక్కు తీరు లాగానే నాజూగ్గా ఉంది. ఆమె డ్రైవర్ని నువ్వు అనలేదు. మీరు అంది. ఎదుటివారికి మర్యాద ఇచ్చి పుచ్చుకునే మనస్తత్వం లా ఉంది. సరే మేడమ్ అతను నమ్రతగా అని డోర్ తెరుచుకుని వెళ్ళాడు. గేటు గడియ వేసి ఉంది. అతను తుడుస్తూనే దాన్ని తీశాడు. లోపలికి వెళ్ళి పోర్టికోలో నుంచి రెండు మెట్లెక్కి వరండాలోకి ఉన్న కాలింగ్ బెల్ స్విచ్ నొక్కాడు. కారులో కూర్చుని ఉన్న యువతి కారు అద్దాన్ని కర్చీఫ్ తో తుడిచి చూస్తోంది. అతను ఒక్క నిమిషం వేచి చూశాడు. ఎవ్వరూ రాలేదు. అతను వెనక్కి తిరిగి కారు వైపు చూశాడు. కారులో కూర్చున్న యువతి సందేహంగా చూస్తుంది. ఇంట్లో ఎవ్వరూ లేరేమో? ఎలా ఉంటారు? తను వస్తున్నట్టుగా వారెవరికీ తెలియదు కదా? డ్రైవర్ మళ్ళీ కాలింగ్ బెల్ నొక్కాడు.
ఇదన్నమాట పార్ట్ 2. మీకు కనుక నా వీడియో నచ్చినట్టయితే please like, share, comment and subscribe my channel. Thanks for watching my video.